Hi, hello, welcome to Screen Masthi. నేను మీ రాణి. pawan kalyan ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడంతో పలువురు ప్రముఖులు ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ప్రధాని నరేంద్ర మోదీ సహా పలువురు కేంద్ర మంత్రులు, ప్రముఖుల సమక్షంలో pawan kalyan అనే నేను అంటూ పవన్ ప్రమాణ స్వీకారం చేశారు. ఇక పవన్ ప్రమాణ స్వీకారం వేళ ఆయన మాజీ భార్య renu desai కూడా ఆయనకి విషెస్ తెలియజేశారు. ఈ మేరకు ఇన్స్టాగ్రామ్లో ఆమె పోస్ట్ కూడా చేశారు. వాళ్ళ నాన్న ప్రమాణ స్వీకారానికి నా ఇద్దరు పిల్లలు ఎంత క్యూట్గా రెడీ అయ్యారో చూడండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి ఆయన ఎంతో మంచి చేస్తారని ఆశిస్తూ pawan kalyan గారికి ఆల్ the best అంటూ renu desai పోస్ట్ చేశారు. ఈ పోస్ట్ కింద పవన్ అభిమానులు ఆయనకి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నారు. గెలిచిన తరువాత renu desai ఇటీవల pawan kalyan గురించి పలుమార్లు సోషల్ మీడియాలో పోస్టులు కూడా పెట్టారు. ఎన్నికల ఫలితాలు వెలువడిన తరువాత pawan kalyan పిఠాపురం నుంచి గెలవగానే ఆయనకి శుభాకాంక్షలు తెలియజేశారు రేణు. అలానే పవన్ కళ్యాణ్తో కలిసి తన కుమారుడు అకీరానందన్ ప్రధాని నరేంద్ర మోదీని కలిసిన సందర్భంగా ఓ ఎమోషనల్ పోస్ట్ కూడా పెట్టారు. నేను మొదటి నుంచి బీజేపీకి సంబంధించిన వ్యక్తినే. ఇప్పుడు నా కొడుకును ఏకంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి పక్కన చూడడం చాలా సంతోషంగా ఉంది. ఈ ఎమోషన్ను వర్ణించడానికి నాకు మాటలు కూడా రావడం లేదు. ప్రధాని మోదీని కలిసిన తరువాత అకీరానందన్ నాకు ఫోన్ చేశాడు. ప్రధాని మోదీ దగ్గర ఏదో తెలియని ఆకర్షణ శక్తి ఉందని, ఆయన్ను కలిసేందుకు వెళ్ళగానే అది నాకు తెలిసిందని అకీరా నాతో చెప్పాడు అంటూ renu desai పోస్ట్ చేశారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe to Screen Masthi.